హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ క్రియేటర్స్ కోసం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ఇన్ని రోజులు మనము యూట్యూబ్ లో ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నా, యాభై వేలు ఉన్నా, లక్ష ఉన్నా, పది లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నా మనకు వ్యూస్ అంటే చాలా అంటే చాలా అయితే తగ్గిపోయినాయి. మనకి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నా, ఎంత మంచి వీడియోలు చేసినా సరే మనకైతే ఇన్ని రోజులు అయితే వ్యూస్ అయితే రాకపోయి ఉండేది. ఇక్కడ నుంచి మనకు వ్యూస్ అయితే సేమ్ టు సేమ్ రాకెట్ లాగా అయితే బూస్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఫస్ట్ మనకు ఐపీఎల్ ఉండేది, దీని ద్వారా ప్రతి ఒక్కరైతే ఐపీఎల్ చూస్తున్నారు. ఇంతకు ముందు మనకు లేకుండే, కానీ ఇప్పుడు మనకు జియో సినిమాలో మొత్తం ఐపీఎల్ అయితే ఫ్రీగా అయితే అది చూపిస్తుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు ఈ యొక్క జియో సినిమాలోకి వెళ్ళేసి ఐపీఎల్ అయితే ఇన్ని రోజులు చూసిండు. ఈ రోజుతో అయితే ఐపీఎల్ అయితే మొత్తం ఖతం అయిపోతుంది. అందుకోసం మనకు వ్యూస్ పెరిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకోటి నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇక్కడ ఎలక్షన్ ఎలక్షన్ చారు జూన్ అంటే నాలుగు జూన్కి అయితే మనకు అయిపోతున్నాయి. ఈ దీని ద్వారా కూడా మనకు వ్యూస్ పెరిగే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఎందుకంటే నాలుగు జూన్ నాడు అయితే మనకు రిజల్ట్ ఎలక్షన్ గురించి తెలుస్తాయి కాబట్టి మళ్ళీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వ్యూవర్ అయితే మన మొబైల్ పట్టుకొని యూట్యూబ్ వీడియోలు, యూట్యూబ్ షార్ట్స్ అయితే చూస్తారు. ఎందుకంటే ఇన్ని రోజులు ఐపీఎల్, ఎలక్షన్ ఇవన్నీ ఉండేవి కాబట్టి మొత్తం దాంట్లోనే ఈ యొక్క ప్రీ జియో సినిమా కూడా మనకు ఫ్రీగా చూపించింది కాబట్టి దాంట్లో ఉండేది. కాకపోతే ఇప్పుడు మాత్రం బయటకు వచ్చేసి మళ్ళీ ఎప్పటిలాగైతే మనకు వ్యూస్ పెరుగుతాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతారు అండ్ ప్రతి ఒక్క వాచ్ టైము అండ్ ఎర్నింగ్ కూడా చక్కగా మనకు పెరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, చాలా మంది కామెంట్స్ చేస్తారు, నాకు కాదు ఇంకా వేరే వేరే క్రియేటర్స్ కూడా కామెంట్స్ చేయంగా నేను కామెంట్ సెక్షన్ చూసాను, వ్యూస్ డౌన్ అయిపోయినాయి, వ్యూస్ డౌన్ అయిపోయినాయి అని చెప్పి ప్రతి ఒక్కరు ఏమైంది, ఏ ట్రిక్, అది సెట్టింగ్, ఇది సెట్టింగ్ అంటారు. కానీ ఏం సెట్టింగ్ అదేం కాదు. ఈ యొక్క ఎలక్షన్, ఈ యొక్క ఐపీఎల్, ఈ జియో సినిమా చూపించడం ఫ్రీగా అందరూ దాని మీద పడి చూస్తారు కాబట్టి మనకు వ్యూస్ మొత్తం డౌన్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ యొక్క నాలుగో తారీఖు నాడు రిజల్ట్ వెళ్తాయి, జూన్ నాడు మనకి ఇక్కడ నుంచి అయితే వ్యూస్ పెరుగుతాయి. దాంతోపాటు ఈ రోజుతో క్రికెట్ మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఇది ఫ్రెండ్స్ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి అండ్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.